సార్, మీ పేరేం పేరండి?
నా పేరు సిద్ధు అండి.
సార్, మీ ఏ ఏరియాలో ఉంటున్నారండి?
ఇక్కడ గాజువాక సమత కాలనీ సార్.
సార్, ఇప్పుడున్న ఈ సీట్లు గాజువాకలోనూ తెలుగుదేశం తరపుని పల్లా శ్రీని గారికి, వైఎస్ఆర్సీపీ తరపుని గుడివాడ అమర్నాథ్ గారికి టీర్లు కేటాయించారు కదా, మీరు ఎవరు కోరుకున్నారు, ఎవరు రావాలని కోరుకున్నారు చెప్పండి సార్.
నేనైతే మన గుడివాడ అమర్నాథ్ కంటాను పల్లా శ్రీనివాస్ గారికే ఎక్కువ ప్రజార్టీ ప్రకారం సీట్ ఇస్తే బెటర్ అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
సీట్ ఆల్రెడీ ఇచ్చారండి, అదే ఎవరు రావాలని కోరుకుంటున్నారు?
ఎమ్మెల్యేగా మన అసెంబ్లీలో మన తరపున గాజువాక తరపు నుంచి మన సమస్యలు పరిష్కరించాలనుకుంటే గుడివాడ అమర్నాథ్ కంటను పల్లా శ్రీనివాస్ గారికి ఎక్కువ మంది మెజార్టీ నేను చూపిస్తున్నాను, ఎక్కువ మంది కూడా కోరుకుంటున్నారు సార్.
సార్? అలాగే మన సీఎం గారు కూడా ఎవరో నారా chandrababu నాయుడు గారిని కోరుకుంటున్నారా, లేకపోతే jagan గారు రావాలని కోరుకుంటున్నారా?
ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ప్రకారం అయితే మట్టుకును నేను లాస్ట్ టైం కూడాను మన jagan గారికి ఓటేసాను సార్ ఇక్కడ. కానీ వాళ్ళ నాన్నగారి కంటేనే ఎక్కువగా పరిపాలన చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా అనుకున్నాను. కానీ ఆయన ఉద్దేశం ప్రకారం ఏంటంటే ఓటు బ్యాంక్ పెంచుకోవడానికి నవరత్నాలు ఏదైతే కమిట్మెంట్ ఇచ్చారో దాని ప్రకారం చూసుకుంటున్నారు. అంటే నెక్స్ట్ టైం కూడాను మన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవ్వాలి, పదవిలో ఉండాలనే వ్యామోహంతో అయితే కోరుకుంటున్నారు. అదైతే పద్ధతి కాదు సార్. నేను కూడాను ఒక సర్వేర్ని, నేను కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తాను. నా ఉద్దేశం ప్రకారం మేము కూడా ఒక ఇక్కడ ఎక్కువగా రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ సార్ మాదంతా కూడాను, open door to door marketing sir. మేము ఏమనుకుంటామంటే మాకు ఎక్కువ కూడాను ఎంత బిజినెస్ చేసుకుంటేనో అంత శాలరీస్ సార్. దీంట్లో బిజినెస్ చేయలేదనుకోండి, సేల్ చేయలేదనుకోండి సార్, మాకు శాలరీస్ ఇవ్వరు సార్ కంపెనీ. లాస్ట్ టైము 2015 నుంచి 2019 వరకు కూడాను మంచిగా బిజినెస్ అయ్యేది. ఎందుకంటే దానికి ఒక ప్లాట్ అమ్మాలంటే ఎల్పీ నెంబర్ అనేది ఒకటి రావాలి సార్. అది ఎల్పీ నెంబర్ ఉంటేనే అది మన కస్టమర్లోకి బలంగా తీసుకెళ్ళగలము, లోన్స్ వస్తుంది, రిజిస్ట్రేషన్ అవుతుందండి. 2019 నుంచి 2020 వరకు, 24 వరకు ఇంతవరకు కూడాను ఎల్పీ నెంబర్ అంటే ఒక 20 ఫైల్ పెడితేనే దానికి 1% మాత్రమే, ఒక ఫైల్కి మాత్రమే ఎల్పీ వస్తుందండి. ఆ ఎల్పీ రాలేదనుకోండి సార్, మాకు మార్కెటింగ్ అవ్వదు, లోన్స్ అవ్వదు, బిజినెస్ అవ్వదు, ఇన్ టైంలో శాలరీస్ రావు సార్. ఇన్ టైంలో శాలరీ రాలేదనుకోండి సార్, మేము కరెంటు బిల్లు కానీ, కేబుల్ బిల్లు కానీ, రెంట్స్ కానీ మేము కట్టుకోలేము సార్. దానికి తోడు ఏంటంటే లాస్ట్ టైం ఉన్నదానికంటే ఇప్పుడు కూడాను దగ్గర 22 రూపాయలు అదనంగా పెరిగింది సార్ అది పెట్రోల్ ఛార్జెస్ సార్. దీన్ని బట్టి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటాను ఇంతకు ముందు ఏదైతే ఉందో ప్రభుత్వం, ఆ ప్రభుత్వం రావాలని నేను కోరుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ కాదు, chandrababu నాయుడు గారు నాకు ఎక్కువ కాదు సార్. కాకపోతే నా జాబ్ పరంగా నాకు ఎంత వస్తుందని నేను చూసుకుంటున్నాను. కానీ మార్కెట్లో కూడా ఏంటంటే నా జాబ్ పరంగా చూసుకుంటే మార్కెట్ అనేది చాలా డౌన్ అయిపోయింది సార్. ఈ 5 years కూడాను రియల్ ఎస్టేట్గా చాలా డౌన్ అయిపోయింది. ఎందుకనంటే దానికి ఒక రీజన్ ఉంది సార్. ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు అన్నారు, దాంట్లో మన ఏపీ మన వైజాగ్ అన్నారు. ఏ క్యాపిటల్ మనకి వైజాగ్ అనేసరికి గంటకి ఉగాది అంటున్నారు, గంటకి డిసెంబర్ అంటున్నారు, గంటకి నెక్స్ట్ ఇయర్ అంటున్నారు. 4 సంవత్సరాలు బట్టి ఇదే కాలం మబ్బిలో పెట్టారు తప్పించి పూర్తి స్థాయిలో మన వైజాగ్ని క్యాపిటల్గా అనౌన్స్మెంట్ చేయలేదు అనేసరికి బాబు ఈ ప్రభుత్వం ఉండేటప్పుడు మేము కొనమమ్మ ప్లాట్లు, ఏదైనా నెక్స్ట్ టైం ఏ ప్రభుత్వం మారిన తర్వాత కొంటున్నారు తప్పించి ఈ ప్రభుత్వం ఉన్న వరకు మేము ప్లాట్లు కొనమనేసి మిడిల్ వ్యక్తులు అంటున్నారు, కామన్ పీపుల్ అంటున్నారు, కొందామని ఆలోచనలు ఉన్నవాళ్ళు అంటున్నారు. ఎవరు కూడా వైజాగ్లో ఇన్వెస్ట్ చేయడానికి పెద్దగా ఒప్పుకోవట్లేదు సార్. అందుకు దానికి తగ్గట్టుగానే నేనైతే మట్టుకును నా సర్వే ప్రకారం నేను డోర్ టు డోర్ మార్కెటింగ్ అంటున్నారు చేస్తున్నాను కాబట్టి ఈ గవర్నమెంట్ మారితే కొంటున్నాం అంటున్నారు తప్పించి ఇప్పుడున్న సిచ్యువేషన్లో మేము కొనలేమని చెప్పేసి ఇంట్లో వాళ్ళు 100కి 200% డబ్బులు ఇన్వెస్ట్ చేద్దాం వ్యక్తులు కూడాను ఈరోజు కొనలేకపోతున్నారు సార్. Because of భయపడిపోతున్నారు ఆయన చూసి. అందువల్ల మాకు మార్కెట్ పరంగా డల్లుగుంది. ఆ మార్కెట్ డౌన్ అవటం వల్ల మాకున్న కొన్ని టార్గెట్స్ ఉంటాయి, ఆ టార్గెట్స్ రీచ్ అవ్వలేకపోవటం వల్ల మేము కూడా ఇన్ టైం శాలరీ తీసుకోలేకపోతున్నాం. దానివల్ల మా ఇంట్లో ఫ్యామిలీస్ కూడా కొంచెం స్ట్రగుల్ అవుతున్నారు సార్. ఒకప్పుడు మాకున్న దీనిలో బడ్జెట్ శాలరీలు తీసుకుని వెళ్తే ఒక 5,000 డీమార్ట్ కానీ ఏదో మార్ట్కి వెళ్తే 5,000 పెడితే అట్లీస్ట్ 30 to 40 days సరుకులు వచ్చేవండి. ఇప్పుడు అవే సరుకులు కొనాలంటే అట్లీస్ట్ 9,000 నుంచి 10,000 అవుతుంది సార్. అంటే బయట సరుకులు కూడా రేటు ఎక్కువైపోయింది. ఒకప్పుడు అదే 5,000 తీసుకెళ్తే 30 డేస్ నుంచి 40 డేస్ వచ్చేవి. అదే సరుకులు కొనాలంటే 90,000 నుంచి 10,000 అవుతుంది సార్. దీన్ని బట్టి చూసుకుంటే నాకైతే లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు వచ్చినా సరే, ఆ గవర్నమెంట్ వచ్చినా సరే మళ్ళీ రేట్లు తగ్గించి మేమున్న చేస్తున్న దానికి మా మార్కెట్ పెరిగితే మాకు ఎల్పి నెంబర్లు వచ్చి అందరూ ప్లాట్లు కొంటే ఆ గవర్నమెంట్ మంచిది. వాళ్ళు వచ్చి మళ్ళీ రేట్లు పెంచేసి ఎల్పి నెంబర్లు ఇవ్వక మా బతుకులు రోడ్డు మీద పడ్డారనుకోండి, మాకు అది కూడా నచ్చదు. ఎవరు వచ్చినా పర్లేదు, బట్ మా ప్రాబ్లం ఏంటి, ఎల్పి నెంబర్లు రావాలి, డైలీ నిత్యావసర సరుకులు అన్నీ తగ్గించాలి సార్. అది.